ఈ వనపర్తి జిల్లా పెబ్బేర్ సంత, నేషనల్ హైవే ఎన్హెచ్ ఫార్టీ ఫోర్కు దగ్గర ఉన్నటువంటి సంత. ఈ ఒంగోలు జాతి ఎద్దులు, ఈ కోడెలు ఒక లక్ష రూపాయలకు అమ్మినట్లు చెప్తున్నారు. చెప్పనా, ఇది ఏ ఊరివి?
సామన్పల్లి.
ఆ?
సామన్పల్లి.
ఏ తాలూకా?
మా మక్తల్ తాలూకా.
మక్తాల్ తాలూకా. ఒక లక్ష రూపాయలకు అమ్మినా బాబు?
ఆ, లక్ష రూపాయలు.
ఆ, ఇది ఒక లక్ష రూపాయలకు అమ్మినంట. ఇవి బ్రహ్మాండంగా ఉన్నాయి. లక్ష రూపాయలకు ఈ బసవన్నలను అమ్మినట్లు ఈ మక్తల్ వాసులు చెప్తున్నారు. జై గోమాత, జై బసవన్న. YouTube channel A B C D F FASAL FARMING Files of K V R. ఇది పెబ్బేరు సంత, వనపర్తి జిల్లా, తెలంగాణ. ఇది తెలంగాణ రాష్ట్రంలోనే ప్రసిద్ధిగాంచినటువంటి సంత. నేషనల్ హైవే జాతీయ రహదారి నలభై నాలుగు ఒక రెండు కిలోమీటర్ల దూరంలోనే ఉంది. జై హో, జై బసవన్న, జై గోమాత. ధన్యవాద్.